హాయ్ విజయ్ పీపుల్, ఈ వీడియో నేను కూడా చెప్తానండి. ముందుగా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోలు అయితే చూసేస్తున్నారు కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సరే కానీ మామిడికాయల సీజన్ అయితే వచ్చింది కదండి. మా ఇంట్లో అయితే మామిడికాయలు ఉన్నాయన్నమాట. ఏం చేద్దారో మామిడికాయలతో అనుకుంటే మామిడికాయలు thukku pachadi చేసేద్దాం అనుకున్నామండి. మామిడికాయ thukku పచ్చడికి కావాల్సింది ఫస్ట్ మామిడికాయలు కావాలండి. ఒకసారి కెమెరామెన్ దగ్గర రండి, మీరు చూపిస్తాను ఏటేటి కావాలో. మామిడికాయలు కావాలండి. తర్వాత ఒక కప్పు కారం తీసుకోవాలండి. ఒక కప్పు కారం తీసుకుంటే ఒక హాఫ్ కప్ ఏమో సాల్ట్ తీసుకోవాలండి. ఒక టూ స్పూన్ ఆవాలు తీసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఆవాల పిండి తీసుకోవాలండి. ఎండుమిర్చి అయితే మనం తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత తొక్కలు అయితే తీసుకున్నాం అండి. తొక్కలు తీసుకున్న తర్వాత ఏం చేయాలో చెప్తాను ఆగండి మీకు. తొక్కలు తీసుకున్న తర్వాత మనం అయితే తురిమేయాలండి. తురిమేసి ఇలా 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 వేడి అన్నంలో ఈ thukku pachadi వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది సామిరంగా. అబ్బబ్బబ్బా సూపర్ ఉంటుందండి బాబు. సీజన్ కదండి, దట్టు మామిడికాయల సీజన్ కదండి. మామిడికాయల సీజన్లో అయితే కుమ్మేస్తాం మనం అయితే. ఈ మామిడికాయలు ఎప్పుడు తెలుసా అండి, ఉగాది రోజు తెచ్చుకున్నామండి మేము అయితే ఇంటికి. ఇంకా నాలుగైదు రోజులు ఉంటే ముగ్గిపోతాయి కూడా. ఇప్పుడు చేస్తున్నాం మేము thukku pachadi అనేది. మామిడికాయ అయితే తురిమేసుకున్నామండి. తురిమేసుకున్నాక మనకైతే ఒక గ్లాస్ నిండా వచ్చేసిందండి బాబు. ఒక మామిడికాయ తురుము ఇంకో మామిడికాయ తురుముదాం అనుకునే లోపు అది అయితే ముగ్గిపోయిందండి బాబు. ముగ్గిపోతే బాగోదు కదండి, పచ్చిగా ఉంటేనే బాగుంటుంది అనమాట. అందుకే మొత్తానికైతే ఒక మామిడికాయ అయితే చేసుకున్నాం. ఇప్పుడైతే నెక్స్ట్ కుక్ చేసడం కావాలి. మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని మీరు చూస్తారు కదా, ఇప్పుడు కుక్ చేసేద్దాం.
స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలండి. ఆన్ చేసుకున్న తర్వాత ప్యాన్ అనేది పెట్టేసుకోవాలి. ప్యాన్ అనేది పెట్టేసుకొని ఒక గ్లాస్ ఆయిల్ అనేది మనం వేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే అది కొంచెం వేడి అనేది చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆవాలు అనేది మనం వేసుకోవాలండి. ఆవాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర అనేది మనం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో కొంచెం అది అయితే కొంచెం బాగా ఏగనివ్వాలి. వేగిన తర్వాత ఒక ఐదు ఆరు ఎండుమిర్చి అనేది మనం తీసుకోవాలండి. కొంచెం అవి చిక్కిన తర్వాత అన్నీ మనం వేసుకోవాలి. ఎండుమిర్చి అనేది ఐదు ఆరు ఎండుమిర్చి అయితే సరిపోద్దండి, ఎందుకంటే కారం వేసుకుంటాం కాబట్టి. ఆరు వేసుకొని కొంచెం అది మీడియం ఫ్లేమ్లోనే కొంచెం మరీ మాడిపోకుండా ఫ్రై అనేది మనం చేసుకోవాలండి. అటు ఇటు ఆ నూనెలో కలుపుకుంటూ ఆ పోపు అనేది కలిసిన తర్వాత కొంచెం కరివేపాకు అనేది మనం తీసుకోవాలండి. కొంచెం అంటే ఒక ఐదు ఆరు రెమ్మలు అనేది మనం తీసుకోవాలండి. కరివేపాకు సరిపోద్ది. తీసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అనేది చేసుకోవాలి. మరీ మాడిపోకూడదండి బాబు. మరీ మాడిపోయింది అనుకోండి కూర అనేది చండాలంగా అయిపోద్ది అనమాట. చండాలం అయిపోయిన తర్వాత బాగోదు కదండి. అందుకే కొంచెం మీడియం ఫ్లేమ్లోనే అవన్నీ కొంచెం పచ్చ పచ్చగా ఉన్నప్పుడే మనం ఫ్రై అనేది చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం అది ఫ్రై అనేది చేసిన తర్వాత ఒక స్పూన్ ఒక స్పూన్ టూ స్పూన్ ఆవాల పిండి అనేది మనం వేసుకోవాలి. ఆవాల పిండి ఒక హాఫ్ కప్పు కారం అనేది మనం వేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ కప్ కారం వేసుకుంటే ఏమొచ్చి దానికి సగం అనేది మనం సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ కప్పు సాల్ట్ అనేది నేను వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం ఆ రెండు అన్నీ ఆయిల్లో అనేది బాగా మిక్స్ అనేది అయిపోవాలన్నమాట. కొంచెం అంతా బాగా మిక్స్ అయిన తర్వాత అందులో తురిమేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు అదంతా కొంచెం ఆ కారం అన్నీ ఆ మిరపకాయలు ఆ కరివేపాకు అన్నీ కొంచెం కారం పట్టాలి కదండి, అందుకే కొంచెం ఆయిల్ అనేది మనం అదంతా కలుపుకోవాలి కొంచెం. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక తురుము అయితే మనం వేసుకోవాలండి. నాకైతే ఒక గ్లాస్ వచ్చింది, అదేమొచ్చి అందులో వేస్తుంటే అది అంటుకుపోయి రావట్లేదండి బాబు. సర్లే అని చెప్పి మనకి ఎందుకులే అని చెప్పి చేత్తో అయితే మనం తీసి మళ్ళీ వేస్తామండి. ఫుల్గా వేసిన తర్వాత బాగా అయితే అది మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ కారం ఆవాల పొడి అన్నీ బాగా ఈ తురుముకైతే మనం పట్టేయాలండి. ఫుల్గా ఆ కారంలో అయితే మనం చుట్టేస్తేనే అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఎందుకంటే ఈ పుల్లదనం వల్ల కారం అంతా పడితేనే చాలా టేస్ట్ అనేది వస్తుందండి, లేకపోతే టేస్ట్ అయితే అంతలా ఉండదు అనమాట. కరెక్ట్గా ఉప్పు అయితే ముందే చూసుకోండి, మరి ఉప్పుగా ఎక్కువైంది అనుకో ఇదంతా వేస్ట్ అయిపోద్ది, తినలేం కూడా చాలా. అందుకే ఇదంతా కరెక్ట్గా చూసుకొని కరెక్ట్ క్వాంటిటీతో చూసుకొని మీరు వేసుకోండి. మళ్ళీ అటు ఇటు అయింది అనుకోండి అంతా వేస్ట్ అయిపోద్ది అనమాట. అది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫుల్గా మిక్స్ అయితే మనం చేసుకోవాలండి. ఆయిల్ అనేది చూసారా ఎలా పైకి వచ్చేసిందో. అయిన తర్వాత పచ్చడి అంతా మనం ఒక బౌల్లోకి అనేది వేసుకోవాలి. ఇదైతే నిలవ పచ్చడి అండి. ఒక చెయ్యటి గట్ట పెట్టకపోతే ఒక పది పదిహేను రోజులు అయితే ఖచ్చితంగా అయితే ఉంటుంది అనమాట. స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఏ అవసరానికైనా ఏ ఎమర్జెన్సీకైనా కర్రీలు లేకపోతే అన్నంలో ఈజీగా కలుపుకొని తినేయొచ్చండి. వేడి వేడి అన్నంలో ఈ thukku pachadi అనేది మనం వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మా ఊళ్ళో అయితే చాలా ఈగర్లీగా వెయిటింగ్ ఉన్నారు ఈ పచ్చడితో అన్నం తిందామని చెప్పి. ఇదంతా అయిపోయిన తర్వాత మేమైతే బౌల్లో అనేది పెట్టేసుకున్నాం. బౌల్లో పెట్టేసుకున్న తర్వాత అలా అయిన తర్వాత కొంచెం అన్నం తీసుకొని టేస్ట్ చేద్దామని చెప్పి రెండు మూడు స్పూన్లు పచ్చడి అయితే నేను వేసుకున్నానండి. నేను కూడా ఇప్పుడు వచ్చి ఏం చెక్ చేయలేదు కారం ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పి. అలా అని చెప్పి వేసుకొని కొంచెం ముద్దతో కలిపేసుకున్నానండి. కలిపేసుకొని ఫుల్గా ఒక ముద్ద అయితే నేను ఫస్ట్ పెట్టేసుకున్నాను అనమాట. కరెక్ట్గా అన్నీ అయితే చాలా సరిపోయాయండి, చాలా బాగుంది. ఏ ఎమర్జెన్సీకైనా సరే ఒకవేళ ఇన్ కేస్ ఇంట్లో కర్రీస్ లేకపోతే ఈజీగా మనం తినేయచ్చండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి. మీరు కూడా ట్రై చేసేయండి. నేను కలుపుతున్నప్పుడే మా వాడు కూడా ఒక ముద్ద పెట్టు బాబాయ్ అంటే సర్లే అని చెప్పి ఒక ముద్ద మా వాడికి అనేది పెట్టేశాను అనమాట.
మన కెమెరామ్యాన్ ఇతనే.
వాడికి కూడా చాలా అంటే చాలా నచ్చేసింది. మీరు.